గడ్డం మమత, గొల్లపల్లి గ్రామానికి సంబంధించిన గడ్డం తిరువేరు కళ్యాణి, గొర్రెగూడెం గ్రామం శారద, గురపల్లి గ్రామానికి సంబంధించిన మల్యాల గ్రామానికి సంబంధించిన గాజుల లక్ష్మి, కొండ.
లకు వివిధ గ్రామాలను విచ్చేసిన ఇందిరమ్మ కమిటీ మెంబర్స్ అందరికీ, ప్రజలకందరికీ నా యొక్క నమస్కారము. లోపల మన మల్యాల మండలంలో 6000 అప్లికేషన్స్ మనకి రావడం జరిగింది. దాని లోపల మనకి ఇంటింటి సర్వే నిర్వహించి మనకి 4971 ఇళ్లను మనము వెరిఫై చేయడం జరిగింది. 6000 వెరిఫై చేయడం జరిగింది. దానిలో L1, L2, L3 list లోపల మనకి అనేక రకాల దశలలో ఇళ్లను మనము తీసుకోవడం జరిగింది. మనకి ఇందిరమ్మ ఇల్లు మంజూరీలో భాగంగా సర్వాపూర్ అనే ఒక గ్రామాన్ని ఎంచుకొని మల్యాల మండలంలో పైలట్ జీపీగా మనం తీసుకోవడం జరిగింది. ఈ జీపీలో మనకి 106 ఎక్కువ మొత్తంలో మనము ఇళ్లను మనము సాచురేషన్ మోడ్లో, అంటే ఒక గ్రామ పంచాయతీ పరిధి లోపల లబ్ధిదారులందరినీ మనం తీసుకొని 106 మంజూరీ పత్రాలను ఇవ్వడం జరిగింది. దానిలో మనకి 50 వరకు ఇప్పటి వరకు ముగ్గు పోసి రెడీగా ఉన్నాయి. దాంట్లో మనకి 20 బేస్మెంట్ లెవెల్ కంప్లీట్ చేయడం జరిగింది సార్. దాంట్లో మనకి 12 మంది లబ్ధిదారులు 1,00,000 రూపాయలను ఆల్రెడీ ఇవ్వడం జరిగింది. 2 లక్షల రూపాయల వరకు ఇద్దరు లబ్ధిదారులు కూడా పొందడం జరిగింది రూఫ్ లెవెల్ లోపల. మిగతా వాళ్ళందరూ పిల్లర్లు వేసుకొని బేస్మెంట్ లెవెల్కి రెడీగా ఉన్నాయి. వాళ్ళు ఆ లబ్ధిదారులు కూడా మనకి ఆర్థిక సహాయం పొందేందుకు రెడీగా ఉన్నారు. మన మల్యాల మండలంలో మన సర్వాపూర్ గ్రామాన్ని కలుపుకొని 409 లబ్ధిదారులను మనము ఇప్పటివరకు ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించిన ప్రొసీడింగ్ కాపీస్ మనకి ఇవ్వడం జరుగుతుంది.
గారికి, గౌరవనీయులైనటువంటి మన జిల్లా కలెక్టర్ గారికి, గౌరవనీయులైనటువంటి మన అదనపు గృహం మంజూరు పత్రాలు పొందుతున్న లబ్ధిదారులకి, ఇతర పాత్రికేయులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న ఈ గృహ నిర్మాణ రూపాయలు వస్తుంది. దాని తర్వాత గోడలు నిర్మించుకున్నాక మరో 1,00,000 రూపాయలు వస్తుంది. స్లాబ్ వేసుకున్నాక మరో 2 లక్షల రూపాయలు. ఇంటి నిర్మాణం పూర్తయినాక, అస్తర్కారు అయినాక, కలర్ అయినాక, ఒక లాట్రిన్ రూమ్ కట్టుకున్నాక మిగతా 1,00,000 రూపాయలు మనకు మొత్తం 5 లక్షల పూర్తి సబ్సిడీ స్కీమ్ మనకు అందుతుంది గవర్నమెంట్ ద్వారా. ఇస్తున్నాం. మీకు మా అధికారుల తరఫున మేము పూర్తి సహకారం అందిస్తాం. బేస్మెంట్ కాగానే వెను వెంటనే ఫోటోలు క్యాప్చర్ చేయాలి. ఫోటోలు క్యాప్చర్ చేయడంతో మీకు నేరుగా నా రాష్ట్ర స్థాయి నుండి మీకు డబ్బులు జమ చేయబడుతుంది, జిల్లా స్థాయి నుంచి కాకుండా. మళ్ళీ రూపురేఖలు క్యాప్చర్ చేయడం మళ్ళీ ఒక
మీద కూర్చున్న ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ ఇండ్ల పత్రము అందుకోవడానికి నేను ఇవాళ వచ్చినాను. నాకు చాలా సంతోషంగా ఉంది. బాగా ఏండ్ల నుంచి ఇల్లు కట్టుకోవాలని చూస్తున్నా. గవర్నమెంట్ నుంచి ఏమన్నా సహాయం వస్తే కట్టుకొని అందులో ఉందామని అనుకున్నా. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం గెలిచినాక నాకు ఈ పథకం వచ్చింది. చాలా సంతోషంగా ఉంది. ఏ ప్రభుత్వం నుంచి ఏ స్కీమ్ అయినా కానీ మా మల్యాల మండలానికి కొంచెం తొందరగా వచ్చే అవకాశం చేయాలని కోరుకుంటున్నాను సత్యం అన్నయ్య.
నేను ఇల్లు కట్టుకుంటా అని ఆలోచన పెట్టుకుంటే ఏ ప్రభుత్వం నాకు సహకరించలేదు సార్. రేకుల షెడ్ వేసుకొని ఉంటున్నా 10 సంవత్సరాల నుంచి. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన నుంచి నాకు ఇల్లు శాంక్షన్ అయింది సార్. తర్వాత ఫస్ట్ బిల్లు కూడా వచ్చింది. మా గ్రామానికి 106 ఇల్లు శాంక్షన్ పెట్టిండ్రు. అందులో సగం స్టార్ట్ చేసుకుంటున్నాం సార్. ఇంకా మిగతా వాళ్ళకు కూడా రెండో బిల్లు కూడా వచ్చింది. దానికి తోడు మన ఎమ్మెల్యే గారు మొన్న రీసెంట్గా మా సర్వాపూర్ గ్రామానికి వచ్చడం జరిగింది.
వచ్చింది, రేకుల షెడ్ వేసుకున్నాం అని ఇప్పుడు రెండో బిల్ సుద్ధ వచ్చింది. సెకండ్ బిల్ వచ్చింది, ఫస్ట్ బిల్ వచ్చింది.
సార్, మేము ఎన్నో రోజుల నుండి అనుకుంటున్న కల ఈ రోజు నెరవేరింది. మేము ఇంత తొందర వస్తుందని అస్సలు ఊహించలేను. మాకు ఈ అవకాశం కల్పించినందుకు చాలా ధన్యవాదాలు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన నుండి మాకు చాలా హ్యాపీగా ఉంది. మేము అనుకున్న పనులు ఈజీగా చేసుకోగలుగుతున్నాం. ఇలాంటి ఇంకా మాకు మంచి మంచి అవకాశాలు కల్పించి మమ్మల్ని ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాం.
సబ్సిడీ అంటే మొత్తం జాగా ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇల్లు కట్టిస్తుంది.
ప్రస్తుత ప్రజాప్రతినిధులు అందరికీ కూడా నమస్కారం అండి. మనకి ఇల్లు అనేది ఈ మండల్లో మనం లెక్కలు మాట్లాడితే మొత్తం ఇప్పటిది ఈ మండల్కి 303 ఇల్లులు కేటాయించడం జరిగిందండి సెకండ్ ఫేజ్లో. ఫస్ట్ ఫేజ్లో మనం సర్వాపూర్ అనే విలేజ్లో 106 ఇల్లులు శాంక్షన్ చేసుకోవడం జరిగింది. అది కాకుండా ఈ మండల్లో మల్యాల మండల్కి 303 ఇల్లులు శాంక్షన్ చేసి అలొకేషన్ చేసుకోవడం జరిగింది. ఇందిరమ్మ కమిటీల నుంచి మాకు 550 దాకా పేర్లు వస్తే అందులో 434 మంది ఎలిజిబుల్ బెనిఫిషరీస్గా మేము ఐడెంటిఫై చేసుకోవడం జరిగింది. అందులో 290 మందికి మనము ఇన్ఛార్జ్ మినిస్టర్ గారి ద్వారా సైన్ తీసుకొని ఇప్పుడు మనం 288 మందికి మనము ఇప్పుడు ప్రొసీడింగ్స్ అనేది ఇవ్వబోతా ఉన్నాం. సో ఇది ఇప్పటిదాకా కూడా సర్వాపూర్వ అండ్ ఇప్పుడు తీసుకున్న కలిపి మొత్తం 394, ఇంకొక 10-12 ఇవ్వాల్సి ఉన్నాయి. మొత్తం సుమారుగా కూడా 400 ఇల్లు ఈ మండలికి మనం శాంక్షన్ చేసుకుంటున్నాం. అందరికీ కూడా ప్రొసీడింగ్స్ కూడా ఇస్తూ ఉన్నాం. ఇది ఇందిరమ్మ ఇల్లు అనేది 5 లక్షల స్కీము, మీ అందరికీ కూడా తెలిసిందే. బేస్మెంట్ అయిన తర్వాత 1,00,000 రూపాయలు, లింటెల్ అయిన తర్వాత గోడలు అయిన తర్వాత 1,00,000 రూపాయలు, స్లాబ్ అయిన తర్వాత 2 లక్షలు, కంప్లీట్ మొత్తం ఇల్లు కంప్లీట్ అయిన తర్వాత 1,00,000, మొత్తం 5 లక్షల రూపాయలు ఈ ఇందిరమ్మ ఇల్లు మనకి గవర్నమెంట్ ఫేస్ బై ఫేస్ ఇవ్వబోతా ఉంది.
భారతదేశంలో ఎక్కడా లేని విధంగా 28 రాష్ట్రాలు, 8 కేంద్రపాలిత ప్రాంతాలు ఉన్నాయి. ఏ రాష్ట్రంలో ఏ ప్రభుత్వం చేయని విధంగా 21,000 కోట్ల రుణమాఫీ మన తెలంగాణ రాష్ట్రంలో జరిగింది. మీ అందరి దగ్గర స్మార్ట్ ఫోన్స్ ఉన్నాయి, లేదంటే మీ పిల్లల దగ్గర స్మార్ట్ ఫోన్స్ ఉన్నాయి. ఒక్కసారి అడుగుంది, మరి మేడిపల్లి సత్యం నిజం చెప్తుండా అబద్ధం చెప్తుండా? ఈ దేశంలో ఎక్కడైనా 21,000 కోట్ల రుణమాఫీ ఏ ప్రభుత్వమైనా చేసిందా మీరు అడుగుండ్రి. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద వట్టినే బట్టగాల్చి మీదేస్తుండ్రు, రుణమాఫీ కాలేదని చెప్పి. ముమ్మాటికి 10 సంవత్సరాలు వాళ్ళు కేసీఆర్ సర్కార్ ఈ రాష్ట్రాన్ని ఏలి, నేను మొత్తం చరిత్ర చెప్తలే, ఈ ఒక్క మల్యాల మండలంలోనే 2018 సంవత్సరంలో టిఆర్ఎస్ పార్టీ సర్కార్ 2628 మందికి రైతులకే 14 కోట్ల 25 లక్షలు ఆనాడు రుణమాఫీ చేస్తే, 2628 మంది రైతులకు టిఆర్ఎస్ సర్కార్ 14 కోట్ల 25 లక్షలు రుణమాఫీ చేస్తే 10 సంవత్సరాలు వాళ్ళు ఉండి మనం ఒకే ఒక్క సంవత్సరంలో ఇదే మల్యాల మండలంలో 4,369 మంది రైతులకు, 4,369 మంది రైతులకు 35 కోట్ల 10 లక్షల రూపాయల రుణమాఫీ ఈ మల్యాల మండలంలోనే జరిగింది. ఎవరైనా టీఆర్ఎస్లో లేదంటే బీజేపీలో తప్పుడు ప్రచారాలు చేస్తే ఈ సంఖ్య చెప్పండి. ఈ సంఖ్య ఒకవేళ అబద్ధమైతే నేను మీడియా మిత్రుల సాక్షిగా ఇంత వందల మంది సాక్షిగా నేను చెప్తున్నాను, నేను ముక్కునాలకు రాస్తా. ఇలా మనం.